హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. మా మహబూబాబాద్లో చూడండి, రైల్వే స్టేషన్లో పండగకు వచ్చిన వాళ్ళు గోల్కొండ ట్రైన్కి ఎంతమంది ఉన్నారో చూడండి. బండి అయితే ఫుల్ రష్ ఉందండి, చూసారా? కాలు పెట్టడానికి సందు కూడా లేదండి ట్రైన్. ఇంకా ఎక్కే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవి రిజర్వేషన్ అండి, జనరల్ మొత్తం అటు ఉంది, ఇంకా ఫుల్ ఉన్నారు. చూడండి, అసలు ఏమైనా ఖాళీ లేదు. ఇదిగోండి, ట్రైన్ సిగ్నల్ కూడా ఇచ్చిండండి. ఈరోజు సండే కదండి, అంతా వెళ్ళిపోతున్నారు పండగకు వచ్చి ఇక. అస్సలు చూడండి, అదిగో మూవ్ అయిందండి. కొంచెం జరగమన్నా కూడా జరగట్లేదు. ఆ పిల్లోడు ఇంకెక్కలేదు. అది చూడండి పాపం. అయ్యి అది చూడండి, పాపను ఎట్లా ఇస్తున్నారు, అసలు ఖాళీ లేదండి. వాళ్ళ అమ్మ ఎక్కింది, పిల్లలు ఇక్కడ ఉండిపోయారు. లోపల ఉన్న జరగమన్నా జరగట్లేదండి. అసలు ఎంత రష్ చూడండి, కొంచెం కొంచెం కూడా లే ఖాళీ లేకోకుండా. ఇంకా చాలా మంది ఎక్కేటోళ్ళు ఆగిపోయారండి ప్లేస్ లేక లోపల. అసలు లేదండి ఖాళీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.